నమస్తే అండి, welcome back to our channel explore with Veda. Kinnera Pattu sarees అయితే ఉన్నానండి. సో ఈ ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా నిన్న ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అనేది పెట్టడం జరిగింది. సో చూసారా, ఈ ఒక్కటి మిగిలాయి, సండే వరకు అయితే సేల్ ఉంటుంది. సో ఈ లైన్ ఈ లైన్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీ శారీస్ వరకు ఉన్నాయి. ఫిఫ్టీ శారీస్ అనేది క్లియర్ అయిపోయాయండి. సో వన్ డేలోనే. సో వచ్చి షాప్ చేసుకోండి. అయితే ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్ టైం మనం బక్రీద్ లో కూడా పట్టు శారీస్ పైన కూడా మంచి హ్యూజ్ ఆఫర్ పెట్టడం జరిగింది కిన్నెరా శారీస్ లో. అదేవిధంగా ఇప్పుడు పట్టు శారీస్ లో కూడా మంచి ఆఫర్ అన్నమాట. ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ ఇప్పుడు మగ్గం నుంచి తయారై వచ్చాయన్నమాట. అయితే ఏ మాత్రం ఏ మాత్రం ఇంకా తక్కువ రేటుకే, ఆల్రెడీ పడిన రేటు కంటే ఇంకా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆషాఢం శ్రావణానికి మంచి కలెక్షన్ మీకు అందించాలనే ఉద్దేశంతో. సో లాస్ట్ టైం చాలా మంది మీ సబ్స్క్రైబర్స్, మా సబ్స్క్రైబర్స్ అలాగే మీ కస్టమర్స్ అడిగారు, అదే పనిగా మేడం తెప్పియండి, మళ్ళీ తెప్పియండి అని.
కావాలని చెప్పినారు అడిగినారు మేడం, స్టాక్ ఇంకా తెప్పించండి
సో మీ అందరి కోసం మళ్ళీ తెప్పించేశారండి. Three thousand five hundred rupees original price. Present మనకు వన్ ట్రిపుల్ నైన్ అంటే టూ థౌసండ్ రూపీస్కే వస్తుంది అనమాట. అంటే పదిహేను వందల రూపాయలు తగ్గుతుంది. రిచ్ పళ్ళు చూడండి ఒకసారి. అండ్ ఇంకో విషయం ఇంకొకటి చెప్పాలన్నమాట, పట్టు శారీస్ అనగానే మనం ప్రతి చోట వెయ్యి రూపాయలు పది వందలు చూస్తున్నాం. ఇమిటేషన్ పట్టు వస్తుంది, ఎల్టీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తున్నాయండి. అయితే మనకు ఒక్కసారి ఐటమ్ ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మనకు ఈ దీనికి రెండు వేల రూపాయలు మనము ఆఫర్ ఐటమ్ అయినప్పటికీ కూడా రెండు వేల రూపాయలు ఎందుకు పెట్టాలి అని మనం ఆలోచిస్తే, ఒక్కసారి మీరు డిజైన్ కానివ్వండి అండ్ మీరు మోర్ ఓవర్ ఇక్కడ వర్క్ కానివ్వండి, మొత్తం ఈ క్లాత్ కానీ చూస్తే, మగ్గం నేసిన విధానం చూస్తే మీకు అర్థమవుతుంది అన్నట్లు ఏంటి డిఫరెన్స్ అని చెప్పేసి. అంత రిచ్గా అయితే ఉంది. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. మేడం అన్ని అదే పనిగా నేర్పించారా మేడం? లాస్ట్ టైం అడిగారని చెప్పేసి,
అదే పనిగా తెప్పించాము. లాస్ట్ టైం అడిగినారు మేడం, చాలా మంది కస్టమర్లు అడిగినారు, సరిపోలేదు మేడం.
అంటే ఆఫర్ అనేది సరిపోలేదు అయితే లాస్ట్ టైం మళ్ళీ చేపించారు.
ఇప్పుడు వస్తాయి, నెక్స్ట్ వీక్ గానే వచ్చేస్తాయి మేడం. నెక్స్ట్ వీక్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తాయి మేడం.
అంటే అప్పుడు వాళ్ళకే మీకు నష్టమే కదా మీకైతే, పడిన రేట్కి ఇచ్చేస్తారు.
నాకు పడిన రేట్కి ఇస్తున్నాను మేడం, పడిన రేట్కి ఇస్తున్నాను.
ఓకే, సో జీరో మార్జిన్ అని చెప్పొచ్చు అనమాట.
దీనిలోనే కలర్స్
దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి. వన్ ట్రిపుల్ నైన్ అండి, టూ థౌసండ్ రూపీస్ మాత్రమే అనమాట ఈ సారీస్. వెయిట్ కూడా తక్కువ ఉంది మేడం ఇది.
చాలా light light weight madam, soft light weight,
అంటే మామూలుగా ఇలాంటి టైప్ ఆఫ్ సారీస్ కొంచెం వెయిట్ వస్తాయి, ఇది చాలా తక్కువ ఉంది.
weight ఉంటాయి, వెయిట్ ఉంటాయి, స్టిఫ్గా ఉంటాయి, చాలా తక్కువ ఉన్నాయి మేడం.
అవును, బాగుంది బాగుంది మేడం, బాగానే సార్ మేకింగ్ చాలా బాగుంది.
కలర్స్
సో చూస్తే దీంట్లో కలర్స్ అన్ని కూడా ఒక్కసారి చూసేసాను వన్ బై వన్ అంటే. సో వెయిట్ నిజంగా సీరియస్గా గాయస్, నేను ఏదో చెప్పాలని కాదు, ఒక్కసారి మీరు పట్టుకొని చూడండి శారీని. ఎలాగో ఫ్యాన్సీ శారీస్కి వస్తారు కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పట్టు శారీస్ కూడా అలా చూసేసేయండి. చాలా వెయిట్లెస్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా చాలా అంటే మరీ వెయిట్లెస్ కాదు, అయితే ఈ బడ్జెట్లో వచ్చే శారీస్ కాదనమాట ఇవి. అంత డబల్ త్రిబుల్గా అయితే ఉన్నాయండి క్వాలిటీ వచ్చేటప్పటికి. అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుందా మేడం మన?
సేమ్ ప్రైస్ మేడం, ఇవన్నీ డిజైన్స్ మాత్రం
సో దీంట్లో కలర్స్ కానీ అండ్ డిజైన్ మారుతుంది, ఇక్కడ డిజైన్ మారుతున్నాయి, కలర్స్ మారుతున్నాయి. వన్ ట్రిపుల్ నైన్ అనమాట ఈ శారీ అంతా కూడా. సో ఈ ఆఫర్ ఎన్ని రోజులు పెట్టారు మేడం మనకు?
One week madam.
One week వరకు ఉంటుంది, ఓన్లీ వన్ వీక్ అండి. సో ఆఫర్ వచ్చేటప్పటికి. సో మీ ప్రజెంట్ వచ్చేసి ఇంకా శ్రావణానికి ఆషాఢంలో మీకు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా మీరు పట్టు శారీస్ కొనాలి అనుకున్నట్లయితే ఇప్పుడే తీసి పెట్టేసుకోండి. చక్కగా మీ శ్రావణ మాసం వరకు మీ బ్లౌజెస్ కానివ్వండి, మీ వర్క్స్ కానీ ఏదైనా ఉన్నా కూడా తొందరగా ఫినిష్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఈ కాస్ట్లో ఈ టైప్ ఆఫ్ హెవీ క్వాలిటీతో మాత్రం ఖచ్చితంగా దొరకవండి. అదే పనిగా మాకు ఈ బడ్జెట్లో కావాలి అండ్ మంచి క్వాలిటీ ఇస్తూ మనకి ఈ బడ్జెట్లో కస్టమర్కి అందించాలి అని చెప్పేసి నేర్పించారనమాట. ఇవన్నీ కూడా నైన్టీన్ వన్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. టూ థౌజండ్ రూపీస్కి ఒక్క రూపాయి తక్కువ. ఇది చూడండి, ఈ సారీస్ మీరు ఆల్రెడీ చూసుంటారు. ధర్మవరం పట్టు సారీస్ వాళ్ళు మార్కెట్లో మీకు ఎంత ప్రైస్ నడుస్తుంది అనేది కూడా మీకు చెప్పే అవసరం లేదు అన్నట్లు. ఇంకా ఈ ఐటమ్ అంతా కూడా మనకు వన్ ట్రిపుల్ నైన్. ఇప్పుడు మీరు చూసే ఐటమ్ అంతా కూడా వన్ బై వన్ అయితే చూపిస్తున్నాం. దీంట్లో ఇవి స్టార్టింగ్ చూపించాం కదా టూ ఐటమ్స్, అవే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయన్నట్లు. ఇంకా పట్టు సారీస్ ఇంకా అన్ని ఓపెన్ చేసి చూపించలేం కదా, ఒకసారి వచ్చి కింద పట్టు సారీస్ ని విజిట్ అయిపోండి. సో ఇంకా మేడం లాస్ట్ టైం బాగా రెస్పాన్స్ వచ్చింది వీటిలో అయితే మీకు.
అవును మేడం, అసలు ఫుల్ మళ్ళీ అదే పనిగా అడుగుతున్నారు, ఆఫర్ ఎప్పుడు పెడతారు, ఆఫర్ ఎప్పుడు పెడతారు.
ఎప్పుడు పెడతారు ఆఫర్ అంటే ఈ ఈ రేంజ్ లో ఎప్పుడు తగ్గిస్తారు మళ్ళీ మాకు అని.
ఇది ఆ, ఈ రేంజ్ లో ఇంకా దీంట్లో కన్నా తక్కువ రేంజ్ గానే వస్తాయి మేడం, టెన్ డేస్ తర్వాత వస్తాయి మేడం.
దీనికన్నా తక్కువ టెన్ టెన్ అంటే కాదు, ఖచ్చితంగా మనం ఆషాఢంలో ఇవ్వచ్చు అయితే దాన్ని.
అది తక్కువ. అవును, ఇవ్వచ్చు మేడం.
ఆషాఢం స్టార్ట్ అయినప్పుడు, ఆషాఢం కంటే ముందు ఫిఫ్టీన్లో వస్తాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తాయి మేడం, ఫిఫ్టీన్లో వస్తాయి.
ఓకే, సో ఈ శారీస్ అన్ని కూడా అండి ఇప్పుడు మీరు చూపించిన, ఇప్పుడు మేడం చూపిస్తున్నారు కదా మాధవి గారు, ఈ శారీస్ అన్ని కూడా మనకు వన్ ట్రిపుల్ నైన్ లో మీరు పొందొచ్చు అన్నట్లు. ఇంకా సో వీటిలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, షాప్కి వచ్చినప్పుడు మీరు పిక్ చేసేసుకోవచ్చు ఈజీగా. అంతేకాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ లో కూడా మనకు సో ఇంకా కూడా మనకు ఫిఫ్టీ శారీస్ అయితే ఉన్నాయండి. చాలా తక్కువలో అయితే బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది. సో వచ్చి షాప్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఈ two thousand five hundred rupees లో న్యూ డిజైన్ అనమాట. వీవింగ్ లో కూడా కొత్త డిజైన్ ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ గాను. సో మీరు చూసుకుంటే బాటిల్ గ్రీన్ పైన చెక్స్ వచ్చేసాయి. అలాగే మీకు చూస్తే మొత్తం కొమ్మల డిజైన్ కదా మేడం, ఇదంతా కూడా కొమ్మల డిజైన్.
కొమ్మల డిజైన్ మేడం, చెక్స్ లో కొమ్మల డిజైన్.
ఇక్కడ చూడండి, ఇలా చూడండి ఒకసారి మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఇలా చూస్తుంటే ఒక్కొక్క లేయర్ ఇలా కదుపుతుంటే మనకు ఆ షైనింగ్ అనేది తెలుస్తుంది ఈజీగా. అండ్ ఈ విధంగా పికాక్ బార్డర్ అండి, బార్డర్ కూడా మనకు సింపుల్ గా. అండ్ ఈ మధ్య లాస్ట్ ఒక ఆరు నెలల క్రితం అంటే లాస్ట్ పెళ్లిళ్ళ సీజన్ కి బిగ్ బార్డర్ ట్రెండింగ్ నడిచేది.
అవును, ఇప్పుడు బిగ్ బార్డర్ వద్దు, స్మాల్ బార్డరే కావాలంటున్నారు షాప్ లో.
బిగ్ బార్డర్ తగ్గింది. చాలా మంది బార్డర్ తక్కువ ఉండేది ఇవ్వండి అని అడుగుతున్నారు మళ్ళీ కూడా. అంటే ఏదైనా ఆరు నెలలే మేడం, ఆరు నెలల తర్వాత పట్టు శారీస్ మళ్ళీ ట్రెండ్ మారిపోతూనే ఉంటుంది.
మేము ఇవి మగ్గాల్లో డిజైన్స్ చేంజ్ చేయాలన్నా కానీ మినిమం త్రీ ఇయర్స్ పడుతుంది మేడం. ఒక డిజైన్ రన్ చేయాలంటే లాస్ లేకుండా త్రీ ఇయర్స్ పడుతుంది.
త్రీ ఇయర్స్ బా.
చేంజ్ చేసే కాదు, చేంజ్ చేస్తే లాస్ వస్తుంది మేడం.
సో ఇక్కడ చూ ఇక్కడ చూడండి పళ్ళు చూడండి, ఈ విధంగా మనకు గ్రాండ్ పళ్ళు వచ్చేస్తుంది. అలాగే శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ పర్పుల్ పళ్ళు అనమాట కాంబినేషన్ వచ్చేటప్పటికి. సో ఇది మనకు ప్రైస్ మేడం, ఇది మామూలు original price ఎంత ఉంటుంది, మనం ఎంత ఇస్తున్నాం?
Two five madam, original price four five ఉంటుంది మేడం.
ఫోర్ ఫైవ్, మనం ఇస్తున్న price two five, two thousand rupees మనము తగ్గించుకోవచ్చు అండి.
two five
ఇది ఇందులో మనకు ప్యూర్ వస్తుంది మేడం, ఆర్ఎల్స్ కొంచెం మిక్స్ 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 పట్టు అండి.
ఇది మిక్స్ వస్తుంది మీకు, మిక్స్ ఐటమ్.
దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో మామూలుగా అయితే four thousand five hundred rupees వరకు మనము అమ్ముతున్నాము. ప్రజెంట్ వచ్చేటప్పటికి టూ ఫైవ్ అనమాట, two thousand five hundred rupees లో ఇస్తున్నారు. ఇది ఆషాఢానికి శ్రావణానికి మీకు ఇస్తున్న కానుక అని కూడా చెప్పొచ్చు అనమాట.
ఇప్పుడు లైట్ వెయిట్ లో ఇదే trend madam, old fashion ఇది.
యాక్చువల్ గా light weight
లైట్ వెయిట్ లో ఇప్పుడు ట్రెండ్ అయింది మరి. సాఫ్ట్ లో అడుగుతున్నారు కదా, అవి సిక్స్ థౌజండ్ అట్లా ఉంటది.
కలర్స్ కూడా బాగున్నాయి madam.
ఇవి మామూలు రెగ్యులర్ గా ఎవరైనా కానీ ఈ బడ్జెట్ పెట్టగలరు.
Two thousand five hundred rupees అంటే ఆరామ్సే పెడతారు మేడం ఎవరైనా పెట్టుబడులకు కానివ్వండి, ఈవెన్ మనకు కావాలా.
అదే కానీ లుక్ మాత్రం మీరు సాఫ్ట్ ప్యూర్ ఐటమ్ మాదిరి ఉంటుంది.
ఈ ఐటమ్ మేడం, కానీ ఇది two five.
అవును, ఇది Two five madam.
Okay, two five లో నెక్స్ట్ డిజైన్ అనమాట ఇది. సో మనకు ఒరిజినల్ లైక్ ప్యూర్ సిల్క్ ఇరవై ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఎలా ఉంటుందో మనకు ఆ టైప్ లో అనమాట. సారీ వచ్చేసి మనకు టూ ఫైవ్ లో కూడా ప్రజెంట్ ఇక్కడ ఇమిటేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకు పికాక్ లో పళ్ళు, ఇలాగే మనకు రెడ్ గా పళ్ళు బ్లూ కలర్ మేడం, ఇది రేణు పండు కలరా, నేరేడు పండు కలర్ వచ్చేసింది మొత్తం అంతా కూడా.
ఇది నేరేడు పండు.
Two thousand five hundred rupees అండి ఇది. సో స్ట్రైట్ లైన్స్ అనమాట ఇదంతా సారీ అంతా కూడా ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇందులో కలర్స్ అయితే ఇంకా అవైలబిలిటీ ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ పైన ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర?
ఉన్నాయి మేడం, సిక్స్ వరకు ఉన్నాయి.
Six to seven, okay, six colours అవైలబిలిటీలో ఉన్నాయండి అయితే. సో చూస్తే మీకు బాటిల్ గ్రీన్, అలాగే బ్లూ కానివ్వండి, అండ్ ఇంకొక డార్క్ షేడ్లు అయితే ఉన్నాయండి.
మోడల్స్ కొన్ని చూపిస్తాను.
సో పింక్, ఇవన్నీ కూడా మనకు two thousand five hundred rupees అండి. సో నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది మనకు చెక్స్ లో ఈ విధంగా బుటాస్తో వచ్చేస్తుంది అనమాట. వావ్, స్మెల్ కూడా అట్లనే ఉంది మేడం, ఇంకా
అవును, మగ్గం నుంచి వచ్చినాయి మేడం డైరెక్ట్.
మగ్గం అట్లనే ఉంది స్మెల్. సో నేను ఊరికి చెప్పట్లే, మీరు చూడండి శారీ స్మెల్ చూడండి, ఇట్లనే మగ్గం నుంచి వచ్చినట్టు ఉంది. అంటే ఆ గమ్ము అంతా అతుకుంటే ఆ స్మెల్ కనిపిస్తుంది బాగా. సో మీకు చూస్తుంటే ఇది మొత్తం mango yellow madam, orange madam, ఇది orange with per pink combination అనమాట ఇది.
Orange madam, pink
సో ఇది వచ్చేసి two thousand five hundred rupees అండి.
two five
టూ ఫైవ్ లో మనకు త్రీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో సిక్స్ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఐడిల్స్ కూడా చాలా వాటికి ఐడిల్స్ కూడా తక్కువే ఉన్నాయి కాబట్టి మనం ఎవరైనా తీసేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ ఇంకా కూడా టూ ఫైవ్ లో ఉన్నాయి మేడం.
టూ ఫైవ్లో ఉన్నాయి మేడం.
సో టూ ఫైవ్ లో ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, ఇంకా చూసేద్దామండి. వావ్, ఇది కూడా మస్తుంది మేడం కలర్ కాంబినేషన్. ఈ పేస్టల్ కలర్స్ ఎట్లున్నా ఎవరికైనా సెట్ అయిపోతాయి, ఎవరికైనా బాగుంటాయి కూడా మేడం ఇవి.
అందులో కంఫర్ట్ ఉంటాయి మేడం ఇవి.
కంఫర్ట్, అవును.
లైట్ వెయిట్ ఉంది మనకి. ఇదే మేడం పళ్ళు, పళ్ళు ఇది Blouse plain madam.
సో ఇది మన పళ్ళు కదా మేడం, పళ్ళు ఇది. Okay,
ఇది బ్లౌజ్
బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు బిగ్ బార్డర్ వచ్చేసిందండి. మనకు టెన్ టు లెవెన్ ఇంచెస్ వరకు వచ్చేస్తుంది. లెవెన్ ఉంది కదా మేడం ఇది, ట్వెల్వ్.
ట్వెల్వ్
ఓకే, ఇలా చూడండి, ఇలా పేస్ట్ కలర్ అనమాట. ఇది కూడా మనకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుందండి. సో ఇదైతే మనకు సెవెంటీ పర్సెంటేజ్ పట్టు, థర్టీ పర్సెంటేజ్ మిక్స్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా మెజారిటీ పట్టునే ఉంది దీంట్లో వచ్చేసి.
ఇవి హ్యాండ్లూమ్ మేడం, టూ ఫైవ్లోనే ఇవి కానీ అవి ఇవి మేడం.
హ్యాండ్లూమ్, ఇది కూడా టూ ఫైవ్ హ్యాండ్లూమ్ ఇవి ఈ ఐటమ్.
ఈ ఐటమ్ హ్యాండ్లూమ్
ఓ సో పక్కా హ్యాండ్లూమ్ అనమాట టూ ఫైవ్లో కూడా మనకు. సో టూ ఫైవ్లో కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ అయితే చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. అప్పుడే మనకు హ్యాండ్లూమ్ అనగానే మేడం ఇప్పుడు జరీ డిఫరెంట్ వెయిట్ వస్తుంది, జరీ చేంజ్ వచ్చేస్తుంది.
కొంచెం వెయిట్ వస్తుంది మేడం, జరీ ఉంటుంది, జరీ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ మస్తుందండి ఇది.
చూడండి handloom
Light colour blue colour combination, colour combination కూడా సూపర్ అయితే ఉందండి. సో మంచిగా ఆఫ్ వైట్ లో ఈ విధంగా బ్లూ కాంబినేషన్, బ్లూ లో కూడా మనకు పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ అయితే కనిపిస్తుందో. టూ ఫైవ్ మేడం ఇది కూడా.
two five madam.
వాహ్, సో ఖచ్చితంగా పట్టు శారీస్ ఒకటి కావాలనుకున్న వాళ్ళు రెండు మూడు పక్కన సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారు.
బ్లౌజ్. అవును మేడం,
ఎందుకంటే మళ్ళీ వచ్చే శ్రావణ మాసానికి ఇవన్నీ డబుల్ త్రిబుల్ రేట్ అయిపోతాయి ఖచ్చితంగా.
డబుల్.
ఇప్పుడు తీసి పెట్టేసుకుంటే
ఇప్పుడే ఈ టెన్ డేస్ తర్వాత మళ్ళీ రేట్ పెంచేస్తాం మేడం.
మళ్ళీ రేట్ పెంచేస్తారు.
ఒకటి రెండు పీసులు ఉన్నా కానీ మేము రేట్ పెంచేస్తాం, మే మేమే పెంచేస్తాం మేడం.
ఎందుకంటే మీరే మీరే పెంచేస్తారు. ఓకే, సో చూడండి ఇది ఇట్లా ఉంటది అనమాట. సో మీకు శారీస్ కావాలంటే పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ సీజన్ అనే కాదండి, పట్టు శారీస్ అనేది ఏ అకేషన్ అయినా మనం ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నాము. సో మనకు ఈ బడ్జెట్ లో అయితే ఎవరైనా అఫోర్డ్ చేయగలరు. Two thousand five hundred rupees అంటే కూడా మనకు ఆలోచించే అవసరం కూడా లేదన్నట్లు ఇంకా. సో ఓకే తీసి పెట్టుకుందాం, మనకు యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటుంటామండి. దీంట్లో పేస్టల్ కలర్స్ లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి చూడండి, టూ ఫైవ్ లో పేస్టల్ అనమాట ఇవన్నీ. So light purple and silver self weaving తో వచ్చిన శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న మేడం వేస్తున్న అన్ని శారీస్ కూడా మనకు two thousand five hundred rupees లో ఉన్న శారీస్ అండి. సో టూ ఫైవ్ లో మనకు ప్యూర్ పట్టు ఉంది, సెవెంటీ థర్టీ పట్టు కూడా అవైలబిలిటీలో ఉంది. అలాగే టిష్యూ పట్టు కూడా రెండు కూడా అవైలబిలిటీ, మూడు టైప్ లో అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ టిష్యూ మేడం, అన్ని ఇవన్నీ టిష్యూ పట్టు.
టిష్యూ మేడం, టిష్యూ
సో ఒరిజినల్ పట్టు ఉంది, ఇంకా మిక్స్డ్ పట్టు ఉంది, ఇవి ఉన్నాయి.
మిక్స్డ్
అబ్బా చాలా ఉన్నాయి varieties. Two thousand five hundred rupees లో ఇన్ని శారీస్ అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ వన్ వీక్ అయితే ఉంటుందండి. సో మనం రేపు పెట్టేద్దాం మేడం వీడియో, ఫ్రైడే, ఈ ఫ్రైడే నుంచి నెక్స్ట్ వచ్చే ఫ్రైడే వరకు.
పెట్టేసి
సో ఫ్రైడే వీడియో అయితే వస్తుంది మీకు.
టూ ఫైవ్.
సో ఈ ఫ్రైడే నుంచి వచ్చే ఫ్రైడే వరకు మీకు ఆఫర్ అయితే ఉంటుంది. సో తొందరగా వచ్చి యూటిలైజ్ చేసుకోండి.
ఇది two five madam, mix item,
okay, so మొత్తం ఇది గోల్డ్ అనమాట.
gold,
Two thousand five hundred rupees లో కంప్లీట్ గా సెల్ఫ్ లో గోల్డ్ వచ్చేసింది.
twenty five thousand madam. ఇది twenty five pure item.
ఇది twenty five madam, pure item. Okay, అంటే లాంగ్ నుంచి చూడడానికి ఎలా ఎలా ఉంది ఇది, యాక్చువల్లీ బ్రైట్ గా ఉంది, కానీ ఈ జరీ తెలిసిపోతుంది మేడం.
అదే ఇది రెండు zari mix madam, white zari, silver zari, gold
ఈ ఈ జరీ మనం టచ్ చేస్తుంటేనే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఇది హ్యాండ్లూమ్, అది power loom madam.
Okay, handloom item అండి. Twenty five thousand rupees sari ఇది హ్యాండ్లూమ్. బట్ అలాంటిది మనకు ఈ విధంగా కంప్లీట్ గా గోల్డ్, అంటే పెళ్లి కూతుర్లకి మామూలుగా కొన్ని వాటికి అన్ని పెద్ద పెద్ద శారీస్ కొనలేం కదా.
బాగుంటుంది మేడం.
సో అలాంటి వాళ్ళకి ఇలా మన two thousand five hundred rupees లో ఇమిటేషన్ చేసుకోవచ్చు. పక్క మనకు ఎంత మ్యాంగో ఎల్లో పైన కంప్లీట్ గా గోల్డ్ జరీతో హైలైట్ చేశారండి. ఒకసారి అయితే చూడండి. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్, ఇది వచ్చేసి టూ ఫైవ్.
టూ ఫైవ్
ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. అంటే డిఫరెన్స్ సున్నానే కదా మేడం, ఇంకా అంటే సున్నా డిఫరెన్స్ అంటే సున్నానే.
డిఫరెన్స్ ఉంది మేడం అది.
చాలా బాగుంది, డిఫరెన్స్ ఉంది, క్లారిటీ తెలుస్తుంది మేడం. ఈ జరీ వచ్చేసి కొంచెం ex mix item, ఇది కొంచెం ఓవర్ బ్రైట్ కనిపిస్తుంది.
mix item madam ఇది. ఇది పవర్ లూమ్ మేడం.
సో ఓవర్ బ్రైట్ కనిపించింది అంటే ఖచ్చితంగా అది మిక్స్ ఉంటుంది. సో మనకు లైక్ సెటిల్ గా ఉంటుంది అనమాట, పట్టు అనేది సెటిల్ గా ఉంటుంది, లైట్ గా మరీ ఎక్కువ కనిపించదు. అలాగే మనకు ఈ గో ఓవర్ ఇంకొకటి హ్యాండ్లూమ్ ఐటమ్ ఇక్కడ ఇక్కడ చూడండి, మన హోల్స్ వస్తాయి కదా మేడం, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్స్, ఈ బార్డర్ లో హోల్స్ వస్తాయి.
కింద మేడం, అక్కడ కాదు, బార్డర్లో, బార్డర్ అక్కడ హోల్స్ వస్తాయి.
సో మిషన్ వేసినప్పుడు ఖచ్చితంగా హోల్స్ వస్తాయి, లైక్ మగ్గం మిషన్ వేసినప్పుడు హోల్స్ వస్తాయి అనమాట. ఈ రెండు మీరు చూసుకోండి ఒకసారి. సో ఏదో నాకు తెలిసి చెప్తున్నాను, సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఎట్లా డిఫరెన్స్ అనేది. సో ఇదండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా ఉంది ఆఫర్ ఐటమ్ లోని three thousand five hundred rupees madam. Next మనం two triple nine three thousand rupees లో ఒకటి ఉంది అయితే.
Two triple nine madam.
Okay, three thousand three five ఉంది.
ఒకటి త్రీ five ఉంది మేడం.
అవన్నీ కూడా చూద్దాం అయితే one by one.
అవన్నీ ఎక్కువ handloom madam.
Three thousand rupees అండి, టూ ట్రిపుల్ నైన్ లో అనమాట. సో మనకి యాక్చువల్గా ప్యూర్ పట్టు కావాలంటే సో మనం స్టార్టింగ్ ఫైవ్ సిక్స్ నుంచి స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది ప్యూర్ పట్టు కావాలంటే.
అవును,
సో యాక్చువల్లీ ఇవి five six thousand five thousand six thousand రూపీస్కి అమ్మే ప్రైజెస్ అనమాట. అంటే మంచి పీక్ సీజన్లో ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు మనకు వస్తున్న ఆఫర్ ఏంటంటే మూడు వేల రూపాయలు మాత్రమే. మూడు వేల రూపాయల నుంచి మీకు ప్యూర్ పట్టు సారీస్ అయితే మీకు లభిస్తాయండి కిరీరా పట్టు సారీస్. ఒక్కసారి చూడండి, మొత్తం ప్యూర్ మేడం, ఇది అసలు మిక్స్ ఉండదు.
ప్యూర్ ఐటమ్ మేడం, మిక్స్ ఉండదు.
జరీ ఫుల్ ఆన్ జరీ అండి, రిచ్ లుక్ అయితే ఉంది.
Handloom madam, handloom
handloom item ఇది. ఇక్కడ చూడండి, సారీ అంతా కూడా ఇలా ఉంటది. బిగ్ బార్డర్ మ్యాంగో బుటాస్ తో చాలా బాగుంది. ఓన్లీ మూడు వేల రూపాయలు మాత్రమేనండి. సో ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్ లో చూసేవాళ్ళు అంటే వేరే వేరే దూరం నుంచి చూసేవాళ్ళు కూడా మీరు సింగిల్ శారీ కూడా బుక్ చేసుకోండి. పట్టు శారీస్ కాబట్టి పంపిస్తారు అన్నట్లు. ఇంకా అయితే ఈ రేట్ లో మీకు ఖచ్చితంగా దొరకవు. సో నాన్ లోకల్స్ వాళ్ళు ఇంకా లోకల్ వాళ్ళకంటే ఇంకా తొందరపడండి, వన్ వీక్ మాత్రమే సేల్ అయితే ఉంటుంది. సో త్రీ థౌసండ్ రూపీస్ లో ఇవన్నీ కూడా మనకు వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఇది వెయిట్ వచ్చేటప్పటికి మీడియం వెయిట్ వస్తుందండి, ఎందుకంటే జరీ ఉంది కాబట్టి ఎక్కువ కొంచెం మీడియం వెయిట్ అయితే వస్తుంది, మరి వెయిట్ లెస్ అయితే కాదు.
మీడియం weight zari ఉంటుంది.
Wow, green pink combination madam. ఇవన్నీ ఉన్నా మేడం మళ్ళీ కావాలనిపిస్తుంది ఈ కాంబినేషన్. అలాగే ఇది చూడండి, పెళ్లి కూతురుకి సంబంధించిన వైట్ కాంబినేషన్ లో కూడా మనకు వా ఇది కూడా సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్.
ఇది కానీ ఆనందం.
ఒక్కసారి చూడండి, మంచి రెడ్ లో ఇది బ్లూ స్కై బ్లూ లో వచ్చింది అనమాట కాంబినేషన్. ఇవన్నీ కూడా మూడు వేల రూపాయల శారీస్ అన్నమాట. ఇవన్నీ ప్యూర్ పట్టులో అయితే వస్తాయండి శారీస్. వావ్, కలర్స్ డిజైన్స్ ఒక్కదాని తర్వాత ఒకటి మించి మించి ఉన్నాయండి. కలర్స్ కాంబినేషన్ బాగున్నాయి, డార్క్ లో ఉన్నాయి, మంచి బ్రైట్ లో ఉన్నాయి, అలాగే లైట్ షేడ్స్ లో ఉన్న బ్లాక్ మేడం ఇది.
బ్లాక్ లో కానీ ఉంది మేడం, బ్లాక్. అవును మేడం,
వా,
చాలా బాగుంటుంది.
కడితేనే మేడం ఈ చీర కట్టి దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే అసలు రిచ్ లుక్ ఉంటుంది ఇది. Wow, super pink combination వచ్చింది.
Three madam, three thousand.
బ్లాక్ అండ్ సిక్స్ థౌసండ్ అమ్మారు ప్రజెంట్.
నేనే సిక్స్ అమ్మినాను మేడం, ఇది సిక్స్ థౌజండ్ కమ్మి సగం.
ఇప్పుడు సగానికి సగం తగ్గింపు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. అంటే ఇప్పుడు మీ దగ్గర ఆఫర్లోనే కొంటే మేలే మేడం అయితే.
అవును మేడం,
అంటే ఇంకొకటి ఏమంటే ఫ్రెష్ స్టాక్ అనుకోండి, ఇంకోటి ఇప్పుడే యాక్చువల్లీ ఇవన్నీ ఫ్రెష్ స్టాక్ కొన్ని వాటిల్లో కొన్ని మిక్స్ ఉన్నాయి మేడం, మిక్స్ ఉన్నాయి
కొన్ని మిక్స్ ఉన్నాయి మేడం, ఫ్రెష్ ఉన్నాయి, నా దగ్గర ఉండేటివి ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నవి ఉన్నాయి. ఓకే, అయితే ఫ్రెష్ అయితే ఇంకా డిజైన్ కొత్త కొత్త డిజైన్ అప్పుడు వేయచ్చు అనమాట. అయితే ఇంకా ఫ్రెష్ ఉన్నప్పుడు కొనుక్కుంటే అప్పుడు అప్డేటెడ్ స్టాక్ ఏదైతే ఉందో
అప్పుడు సిక్స్ థౌజండ్ పోతుంది మేడం.
ఇంకా చూడండి, mango yellow combination, pink combination అనమాట ఇది. ఇవన్నీ కూడా మనకు మూడు వేల రూపాయలు మాత్రమేనండి. త్రీ థౌజండ్ రూపీస్లో ఇంకా మీకు ఈ విధంగా చెక్స్తో ఉన్న డిజైన్స్, మ్యాంగోతో ఉన్న డిజైన్స్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా అంటే త్రీ థౌజండ్ రూపీస్ బోర్డ్ అంత స్టాక్ అయితే ఉందండి.
బోల్డ్ స్టాక్ ఉంది మేడం ఎక్కువ.
అండ్ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇది యాక్చువల్లీ సెల్లింగ్ ప్రైస్ కూడా మీకు చూపిస్తాను. సో మనకైతే six thousand nine hundred rupees అండి. ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్లో మనకు త్రీ థౌసండ్కి అయితే ఇస్తున్నారండి. సో ప్యూర్ ఐటమ్ అనమాట ఇది, ప్యూర్ పట్టునే మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. సో మీకు పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు, అలాగే మీకు బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటది. ఇంకా కూడా మీకు మోర్ వెరైటీస్ అయితే ఉన్నాయి త్రీ థౌసండ్ రూపీస్లో. ఒకరొకటి చూపిస్తారు మాధవి గారు, చూసేసాయండి. సో ఇది చూడండి, మంచి రెడ్ పైన లోటస్తో వచ్చేసిందండి. అండ్ టూ షేడ్స్తో అనమాట, గ్రీన్ అలాగే బార్డర్ డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. వావ్, ఈ సారీ బాగుంది మేడం. ఇది బుటాస్ డిఫరెంట్గా ఉన్నాయి.
గ్రేప్ అవును మేడం.
ఆ, ఇది కూడా బాగుంది. Pink evergreen combination madam, pink green ఎన్ని ఉన్నా మన దగ్గర. వా, ఈ బుటాస్ చూడండి ఎంత బాగున్నాయి ఇవి. So seven thousand eight thousand rupees అమ్మని చీరలు అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనకు మూడు వేల రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రిచ్ పళ్ళుతో అండ్ మొత్తం సిల్వర్తో ఉన్న బుటాస్ అన్నమాట. ఇవి ఫ్లవర్ బొకేస్ టైప్లో వచ్చింది అనమాట బుటా అనేది, అందుకు బాగుంది. అలాగే బార్డర్ కూడా మనకు టూ షేడ్స్లో రావడం వల్ల కొంచెం మంచిగా కనిపిస్తుంది సారీ. మస్తు ఉన్నాయండి సారీస్. మనం నిదానంగా కూర్చొని మనకు ఏది దగ్గర ఏ కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఇది కానీ madam Banaras type madam, half and half, white zari copper zari mix
ఇది కూడా బాగుంది madam. అబ్బాబ్బా. um. and నిదానంగా అదే చెప్పాను కదా మేడం, నిదానంగా చూస్తే ఎన్నో ఉన్నాయో మీ దగ్గర డిజైన్స్, ఆరాంగా చూస్తే తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా చూడండి కాపర్తో ఇక్కడ చూడండి, ఈ ప్యాటర్న్ అంతా డిఫరెంట్ ఉంది, mix and design కూడా వెరైటీ ఉంది మేడం.
copper madam, silver copper mix
ఇది చాలా బాగుంది.
variety ఉంది.
ఇదన్నీ మనం three thousand rupees మనం కళ్ళగా అద్దుకొని తీసుకోవచ్చు మేడం మూడు వేల రూపాయలకి అయితే.
Three thousand rupees.
మామూలుగా ఇవి ఎనిమిది అట్లే మేడం.
ఇది బయట షోరూమ్ లో ఎనిమిది ఈ వీవింగ్కే పెట్టేస్తారు మేడం,
ప్యూర్ పట్టు ఉంటే సెవెన్ థౌసండ్ అదే madam seven thousand. Even Dharmavaram పైన కూడా దీనికంటే ఇవ్వరు ఈ రేటుకి.
ఇవ్వరు మేడం.
అంటే వాళ్ళ దగ్గర మ- వాళ్ళు ఇది ఇంత పెట్టుకొని ఇస్తారు కదా మేడం. మనమైతే ఆఫర్లో మీరు అడిగారని ఇస్తున్నారు ప్రజెంట్.
అదే చాలా మంది అడిగినారు మేడం ఆఫర్స్ చూడండి.
సో ఇది వచ్చేసి మ్యాంగో అండి, స్మాల్ స్మాల్ మ్యాంగో బుటాస్తో. అలాగే కలర్ కూడా మనకు మ్యాంగో కలరే. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకేనా?
ఇవన్నీ కూడా మనకు three thousand, only three thousand rupees అండి.
Three thousand three thousand madam.
సో ఇవి కూడా మేడం అన్ని ఇవన్నీ కూడా three thousand rupees. Wow, softies కూడా ఉన్నాయి దీంట్లో, సాఫ్ట్ పట్టు కూడా ఉన్నాయి దీంట్లో.
అవును, Banaras type Paithani type.
And Paithani style, Banaras style.
ఇది మిక్స్ ఐటమ్ మేడం,
ఇది మిక్స్ మేడం ఇది.
mix madam.
ఉమ్. చూడండి, క్లారిటీగా చెప్తున్నానండి, ప్యూర్ అంటే ప్యూర్, మిక్స్ అంటే మిక్స్. సో మీకు డిజైన్ నచ్చి మాకు మిక్స్ అయినా పర్లేదు అనుకుంటే ఆరామ్స్ తీసుకోవచ్చు. లేదు మాకు పక్కా పట్టే కావాలి, మూడు వేల రూపాయల్లోనే మనకు దొరుకుతా పక్కా పట్టు కావాలన్నా మూడు నుంచి కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి. ఒకసారి వచ్చి చూడండి. ఖచ్చితంగా శారీస్ అయితే అన్ని బాగున్నాయండి. నాకు మంచి కామెంట్స్ కూడా వస్తాయి, వేద గారు తక్కువ బడ్జెట్ లో మంచి శారీ తెచ్చుకున్నాను నేను, నాకు బాగుంది అని చెప్పేసి ఒక మంచి కామెంట్ కూడా నేను మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం, ఎందుకంటే శారీస్ అన్ని కూడా అంత అద్భుతంగా ఉన్నాయి, అందుకే అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను. సో నెక్స్ట్ ఐటమ్ అండి three thousand five hundred rupees లో అండి. ఇది మన ప్యూరే మేడం, ప్యూర్ వస్తున్నాయి, Pure item.
ఓకేనా? Pure item madam.
లాస్ట్ టైం ఆఫర్లు అన్నీ అయిపోయాయి కదా మేడం, మనం ప్రతిదీ కూడా కొత్త స్టాక్ తెప్పించారు మీరైతే.
అయిపోయినాయి మేడం. ఒక టెన్ పీసెస్ మాత్రం వీటిలో మిక్స్ అయినాయి.
ఓల్డ్ టెన్ పీసెస్ ఉన్నాయి, మిగతా అన్ని కొత్త స్టాకే.
టెన్ పీసెస్, మిగతా అన్ని కొత్త స్టాకే మేడం అన్ని.
అబ్బో, అన్ని న్యూ స్టాక్ మేడం, అది కూడా ఇంత ఆఫర్లు ఇస్తున్నారు. సూపర్. ఏమంటే మగ్గాలు మేవే కాబట్టి ఇచ్చేస్తారు మేడం మీరు.
త్రీ ఫైవ్ మేడం. అదే మరి అన్ని చోట్ల ఆఫర్ పెడుతున్నారు మేడం తక్కువ క్వాలిటీవి, అదేదో మనమే మంచివి ఇద్దాం అనేసి.
అవును అవునులేండి, మగ్
ఒక నెల మనం లాభం లేదనుకుంటే అయిపోతుంది.
బాగా చెప్పారు మేడం నిజంగానే. సో ఇది వచ్చేసి మనకు seven thousand five hundred rupees అండి ప్రజెంట్. సో అయితే మనకు ఇస్తున్న ప్రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో three thousand five hundred rupees ఇస్తున్నారండి. ఒక్కసారి శారీ చూద్దాము. ప్యూర్ పట్టు అయితే వస్తుంది. సో ఇలా చూడండి, అండ్ మంచి చిలక పచ్చ రంగు. సో మనం పింక్ కాంబినేషన్, పళ్ళు కూడా మీకు ఎంత హెవీ షార్ట్ పళ్ళు కాకుండా హెవీ పళ్ళుతో రిచ్గా వచ్చింది. అండ్ సిల్వర్తో ఉన్న బార్డర్ అనమాట ఇదంతా కూడా. ఇవి వచ్చేసి మనకు three thousand five hundred rupees అండి, three thousand five hundred rupees. అయితే ప్యూర్ పట్టు ఇందాక నేను చెప్పినట్లు మూడు మూడు ఐదులో మనకు ప్యూర్ పట్టు దొరుకుతున్నాయండి. రెండు ఐదులో మనకు మిక్స్ ఉన్నాయి కదా మేడం, మిక్స్ ఉన్నాయి.
మిక్స్ ఉన్నాయి మేడం.
సో దీంట్లో కలర్స్ ఒకసారి చూద్దామండి. సో కలర్స్ కానీ డిజైన్స్ కూడా మారుతున్నాయి ప్రతిదీ కూడా. వావ్ మేడం, ఇది మళ్ళీ మళ్ళీ ఉంది మేడం సారీ. అంటే ఇవి బ్రైట్ కలర్స్ మేడం, ఏ అకేషన్ కైనా సూపర్ కనిపిస్తాయి సారీస్ ఇవి.
బాగుంటుంది.
అండ్ ఈ సారీ చాలా మంది సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ పెట్టి కొన్న వాళ్ళు ఉంటారు, ఎందుకంటే ఈ ఐటమ్ చూసాం.
ఇది ఈ ఫినిషింగ్కే కావాలి మేడం, ఈ వీవింగ్కి, ఫినిషింగ్కి, ఆ బార్డర్కి.
అవును అవును మేడం,
మళ్ళీ అందులో మంచి జరీ మేడం ఇది యూస్ చేసేది, జరీ మంచి జరీ madam.
జరి కూడా మంచి జరి చూసి. Okay, three thousand five hundred rupees అండి ఇవన్నీ కూడా.
five hundred
సో దీంట్లో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఒక్కొక్కటి చూపించేస్తాను, చూసేసాయండి.
చూడండి చిన్న డిజైన్.
సింగిల్ శారీ కావాలన్నా మీరు ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు. చిన్న చిన్న మ్యాంగో బుటాస్ ఉన్న డిజైన్స్ ఇలా అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్లో తెప్పించుకోండి. సో మీకు ఈ బడ్జెట్లో ఖచ్చితంగా దొరకవు. మీరు చూడండి, వీడియో చూసాక మీకే తెలుస్తుంది. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ పట్టు శారీస్ అండి. సో ఇవంతా కూడా మనకు ధర్మవరం పట్టు శారీస్ అండి. సో వీళ్ళ ఓన్ మగ్గాల నుంచి తయారు చేసిన పట్టు శారీస్ అన్నట్లు ఇంకా. సో అందుకే వీళ్ళు ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నారు, అది కూడా చెప్తున్నాను. అయితే మీరు ఇంకో చోట కొని ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇవ్వలేరు కదా మేడం.
ఇవ్వలేము మేడం. మా మేమైనా ఇప్పుడు మేము జీరో మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నాం మేడం కస్టమర్స్.
అవును అవును, ఓన్లీ ఆషాఢం దీనికోసం.
ఈ ఆషాఢం వన్ మంతే మేడం, తర్వాత ఇవి కానీ మేము సిక్స్కి అమ్ముతాం మేడం.
ఓకే చూడండి, ఆరెంజ్ అలాగే మనకు బ్లూ కాంబినేషన్ మేడం, చాలా బాగుంది మేడం సారీ.
చాలా బాగుంది.
కలర్స్ సారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. Three thousand five hundred rupees లో అది ఇంకా బాగుంది. చూపించండి మేడం ఆ సారీ.
ఇది అయిపోయింది, పళ్ళు చూపించేస్తా.
పళ్ళు చూసామా? ఓకే, వావ్, ఒక్కసారి చూడండి ఆరెంజ్ కి ఎంత చక్కటి కాంబినేషన్ అయితే ఉందో. అండ్ పళ్ళు కూడా మేడం లెంత్ ఎక్కువ వచ్చింది మేడం, కాకపోతే ఎక్కువ లెంత్ వస్తుంది.
ప్యూర్ దానికి ఎక్కువ వస్తుంది మేడం, ఎక్కువ లెంత్ ఎక్కువ వస్తుంది ప్యూర్.
మనం ఈవెన్ మనం కుచ్చులు పెట్టుకున్నా కూడా వెనకాల మనకు చాలా వరకు పళ్ళు కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది సారీ అయితే.
పళ్ళు
అండ్ చాలా వాటికి ఇక్కడ షార్ట్ షార్ట్ బ్లౌజ్, మామూలుగా పట్టు సారీస్ పెద్దది వస్తుంది మేడం ఇంకన్నా.
బ్లౌజ్ కానీ చాలా బాగుంటుంది, బ్లౌజ్ కానీ చాలా బాగుంటుంది పట్టు సారీ. ఇది చూడండి బ్లౌజ్, అంటే మనకి మిక్స్ ఐటమ్ కాకపోతే ఒరిజినల్ కలర్ వచ్చే తెలుస్తుంది మేడం పట్టులో.
ఓకే,
మిక్స్ అయితే గిన ఆ జరీనే మిక్స్, క్వాలిటీ మిక్స్ అయిపోయి షేడ్ వేరే అయిపోతుంది.
షేర్ అసలు ఆ కలర్ ఏదో కొత్త రకం కలర్ అనిపిస్తుంది.
ఈ ప్యూర్ క్వాలిటీ కొత్త కలర్ వస్తుంది మేడం.
Okay,
original colour అంటే ప్యూర్లోనే తెలుస్తుంది.
so three thousand five hundred rupees అండి. ఇంకా కూడా చాలా ఉన్నాయి, చూపిస్తాను. సో ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అన్ని మన ఛానల్లో పెడుతూ ఉంటాము. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఇది three thousand five hundred rupees లో ఇంకొక ఐటమ్ అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఇంకొకటి ఏమంటే ఈ కలర్ కాంబినేషన్ లో మనం యాక్చువల్ గా ఎంఆర్పి ఆషాఢం కాకుండా ఇంత కలర్ కాంబినేషన్ నచ్చి ఉంటుంది, ఎనిమిది వేలు పెట్టలేము అనుకున్న వాళ్ళు ఈ టైంలో కొనుక్కునేసేయండి. మీకు నచ్చిన కలర్ మీకు ఇంకా తగ్గిన బడ్జెట్ లోనే వచ్చేస్తుంది three thousand five hundred rupees లో. ఇందాక మాధవి గారు అదే చెప్తున్నారు, మేడం షాప్ పెట్టక ముందు నేను ఈ సారీ ఆరు వేల రూపాయలు నేనే కొన్నాను మేడం అని చెప్పేసి. సో నచ్చిన కలర్ కాంబినేషన్ ఉంటుంది, అయినా కూడా ఏడు వేలు ఎనిమిది వేలు ఎందుకు పెట్టాలో అవసరం లేదు అనుకున్న వాళ్ళు పోస్ట్ పోన్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశమేనండి.
చూడండి,
మూడు వేల ఐదు వందల రూపాయలకి మంచి శారీస్ అయితే మీరు పొందొచ్చు అన్నట్లు. ఇంకా త్రీ ఫైవ్ లో ఇవన్నీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి.
వద్దులే. ఇది చూడు, పట్టుకోండి.
ఇది కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఈ కాంబినేషన్ ఉంటుంది మేడం ఖచ్చితంగా.
త్రీ
ప్రతి ఒక్క పట్టు శారీస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర ఈ కాంబినేషన్ మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, బ్లూ పైన మంచి సిల్వర్, అలాగే మీకు pink combination and copper weaving తో ఉన్న బార్డర్ అన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు అండి, మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు త్రీ త్రీ థౌసండ్ రూపీస్ కూడా పట్టు ఉంది. త్రీ కు త్రీ ఫైవ్ డిఫరెన్స్ ఏమొస్తుంది మేడం ఇప్పుడు?
ఏం లేదండి, జరీ క్వాలిటీ కొంచెం డిజైన్స్ పెరుగుతాయి, డిజైన్స్ పెరుగుతాయి అంతే.
డిజైన్స్ పెరుగుతాయి అంతే, డిజైన్ పెరగడం వల్ల ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంతే.
అంతే.
ఓకే, బార్డర్ చేంజ్ అవుతాయి, డిజైన్ పెరుగుతాయి.
బార్డర్ బార్డర్ చేంజ్ అవుతాయి, బార్డర్లో కొంచెము డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ఓకే, సో గైస్ ఇదండి కిన్నెర పట్టు శారీస్ లో పట్టు శారీస్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ కాదు ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కూడా ఇచ్చారు డిస్కౌంట్ అయితే ఈసారి. సో మీరు చక్కగా వెళ్ళి షాప్ చేసుకోండి. సో ఆషాఢ మాసంలో షాపింగ్ చేస్తేనే మనం లాభపడతాము. షాప్ వాళ్ళు ఎలాగో మన శ్రావణానికి మన పైన మళ్ళీ వేస్తారు. సో అదైతే మన ఆషాఢంలో కొనుక్కునేసి శ్రావణానికి ఉపయోగించుకోండి పట్టు శారీస్ అన్ని కూడా. సో వన్ ట్రిపుల్ నైన్ నుంచి మనకు పట్టు స్టార్ట్ అవుతుందండి. సో మీరు చూస్తున్నట్లయితే అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. సో ఇంకా శాంపుల్ ఏం చెప్తున్నారు, శాంపుల్ కోసం తెప్పించారు మేడం, ఇవి మనకు బాగా ఉంటే నీకు మస్ట్ మళ్ళీ ఆర్డర్ పెడతాను, లైక్ మళ్ళీ మగ్గంలో చెప్పి చేపిస్తాను అంటున్నాడు అంటున్నారు అనమాట మాధవి గారు. సో ఒకసారి చూడండి, ఓన్లీ వన్ వీక్ మాత్రమే, ఈ ఫ్రైడే నుంచి నెక్స్ట్ ఫ్రైడే వరకు మాత్రమే ఈ సేల్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వేరే అప్డేటెడ్ స్టాక్ వస్తుంది అన్నట్లు ఇంకా. సో వీటిలో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే షాప్ చేసుకోండి. మీకే కాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తీసుకురండి. ఈ బడ్జెట్ లో పట్టు సారీస్ నిజంగానే ఈ క్వాలిటీలో దొరకవు, పక్కాగా చెప్పగలను. ఒకసారి చూడండి, జస్ట్ అలా కొనాలనే ఏం కాదు, చూడండి. ఖచ్చితంగా ఈ క్వాలిటీ కానీ ఈ క్వాలిటీలో కానీ ఈ రేట్ లో కానీ మీకు బయట దొరుకుతాయి అని మీకు అనిపిస్తే మాత్రం హ్యాపీగా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఖచ్చితంగా ఎవరు ఇవ్వలేరు కాబట్టి. సో ఇదండి. సో ఇవే కాకుండా ఫ్యాన్సీ ఐటమ్ లో కూడా స్టార్టింగ్ లో చెప్పినట్లే ఇంకా కొన్ని సారీస్ అయితే ఉన్నాయి. సో వచ్చినప్పుడు ఇవి కూడా చూసేసేయండి, ఎందుకంటే మంచి క్వాలిటీలో తక్కువ రేట్ లో మనకు సారీస్ అయితే వచ్చేస్తున్నాయండి. సో ఇదండి ఇవాళ కిన్నెర సారీస్ నుంచి వీడియో. మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then bye bye guys.